ఫ్యూచర్లో మన ముందు మ్యారేజ్ ఎక్కడ చేయాలో మేము ఫిక్స్ అయిపోయాం అనమాట. అది
మళ్ళీ ఇదేం ఫిట్టింగు? పూం పుహార్ ఫిట్టింగ్. ఇదెక్కడి పూం పుహార్ రా బాబు.
మా చిన్నప్పుడు ఎలా ఉండేవో ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఈ వ్లాగ్ చేయడం ముఖ్యమైన కారణం రెండండి. అదే
మనకు ఉన్నటువంటి కొన్ని గేమ్స్ అనేది మనం ఆడాం, ఆడలేదని కాదు.
నానా ఈ షాప్లో డ్రెస్సులు బాగుంటాయండి, వెళ్ళాం. అసలు వాళ్ళ నాన్న బయటకు వచ్చింది. సంకలో ఆనియన్ పెట్టుకుంటే ఒళ్ళు కొంత ఒక టెన్ మినిట్స్ వేడి అయిపోతుంది అనమాట. చెప్పే
మీ ముందు కదా.
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
ఇగో మన పెళ్ళి మనకు నచ్చినట్టు చేసుకున్నామే, ఎవరికి నచ్చింది అలా చేసుకుని మనకెందుకు? బలవంతంగా మా ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఏంటో చెప్పు ఫస్ట్.
రోలింగ్ అనగానే టక్మని నవ్వి అంటే ఏం చెప్పాలంటే ఈ వ్లాగ్ ఏంటో ఏం చేస్తాను ఏమీ చెప్పలేదు అనమాట Sreevani కి నందినికి.
అసలు ఏం చెప్పకుండా కూర్చోబెట్టాడు. జుట్టు బాగానే ఉందా?
జస్ట్ డైరెక్ట్గా అట్లా ఫ్లోలో వెళ్ళిపోతున్నాను అనమాట. సో డెఫినెట్గా మీరు మాత్రం ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా అని అనుకుంటూ, సరే ఎనీవే ఫస్ట్ మన ఆనవాయితీ ఇంట్రొడక్షన్ ఇవ్వాలి కాబట్టి, ఇంట్రో ఇవ్వాలి కాబట్టి, hi hello welcome to my channel Varevah Vikram. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఏంటంటే
ఏహే చెప్పు, అప్పటి నుంచి ఏంటంటే అనకుండా తీసుకొచ్చి కెమెరా ముందు కూర్చోబెట్టావు.
అదే కదా చెప్పట్లే.
మా నందు ఫ్యూచర్లో చాలా టైం ఉంది, చాలా టైం ఉంది ఫ్యూచర్లో మా నందు మ్యారేజ్ ఎక్కడ చేయాలో మేము ఫిక్స్ అయిపోయాం అనమాట. అది
మళ్ళీ ఇదేం ఫిట్టింగు? పూం పుహార్ ఫిట్టింగ్. ఇదెక్కడి పూం పుహార్ రా బాబు.
ఎస్
ఆగు అన్న, టెన్ సెకండ్ కట్ చేయి.
ఏ ఉండు, కట్ చేయదు కట్ చేయదు కట్ చేయదు
అన్నా కట్ చేయనా
అప్పుడే సిగ్గు తెచ్చుకోక, ఇప్పుడే కాదు నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ టైం ఉంది. Fifteen years after fifteen years
నువ్వే చెప్పు పోనీ ఎన్ని ఇయర్స్
అన్న, కట్ చేయవా?
ఏ పర్లేదు
ఏంటి నువ్వు?
నాన్న ఏందన్నా అది వ్లాగ్ దానికి అన్న ఒకసారి కట్.
ఏ ఉండు, నువ్వు కట్ చేస్తావు, నువ్వు కట్ చేయకమ్మ అసలు, నువ్వు రోల్ చేస్తే నువ్వు ఏ సరే ఉండు కొంచెం.
అయ్యో
డెఫినెట్గా నేను అది చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. నందినికి కూడా చాలా నచ్చుతుంది, Sreevani కూడా చాలా నచ్చుతుంది, ఎందుకంటే నాకు నచ్చింది కాబట్టి first of all. And so కొంచెం దీని నుంచి డీవియేట్ అవ్వడానికి, కొంచెం చేంజ్ అవ్వడానికి, చిన్నప్పుడు అంటే నందినికి Sreevani కి నాకు age different, I mean age gaps ఉంది. అంటే Sreevani కి నాకు Sreevani కి నాకు సెవెన్ ఇయర్స్ గ్యాప్, నాకు నందినికి అయితే Sreevani కి అయితే చాలా ఏజ్ గ్యాప్ కాబట్టి, సో జనరేషన్ చేంజ్ అయింది కాబట్టి మా చిన్నప్పుడు ఎలా ఉండేవో ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఈ వ్లాగ్ చేయడం ముఖ్యమైన కారణం రెండండి.
పదేళ్ళు.
రెండు ఒకటి ఏంటో తర్వాత చెప్తాను. ముఖ్యమైన కారణం ఏంటంటే నందిని ఈ మధ్యన మేము సరదాగా పాత సినిమాలు అవన్నీ చూపించి అలవాటు చేసాం నందినికి. కానీ ఈ మధ్యన ఏవో అసలు ఇంగ్లీష్లో నా పేరు కూడా తెలియదు అనమాట. మూడు బెడ్రూమ్లో మూడు టీవీలు ఉండడం వల్ల ప్రాబ్లం అది. నందిని లోపలికి వెళ్ళిపోతుంది, ఏవో టీవీలు చూస్తుంది, అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది, సరే మేము చిన్నప్పుడు మా జనరేషన్ పాత జనరేషన్ కాబట్టి మాకు ఆ సినిమాలు నచ్చుతాయేమో, మాకు ఆ గేమ్స్ నచ్చాయేమో అని. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది, ఇప్పుడు అందరు పబ్జీ అంటారు, ఫ్రీ ఫైర్ అంటారు, ఇంకేవో అంటారు దాన్ని కాస్ట్ fish fish fish.
Roblox, Minecraft, Call of Duty.
సరే వాళ్ళు పబ్లిసిటీ చేయకు, ఏదైనా పిటియో ఏదో గిటి, నాకు నిజంగా పిటి అనిపిస్తుంది అనమాట. చాలా జాలి వస్తుంది ఈ తరం పిల్లల్ని చూస్తుంటే, నిజంగా జాలి వస్తుంది. అప్పట్లో మేము ఏ ఆటలైనా సరే ఆబ్వియస్గా Sreevani కూడా
అంటే అప్పట్లో మనకి ఆటలు లేవు, మనకున్నటువంటి కొన్ని గేమ్స్ అనేది మనం ఆడాం, ఆడలేదని కాదు కదా.
అదే అంటున్నాను, నేను అదే అంటున్నాను. కానీ Sreevani అన్నది అంటున్నాను, మనం ఆడే ఆటలు అని చెప్పి మన హెల్తీకి డెఫినెట్గా మంచివే మనం ఆడింది. ఆబ్వియస్ నీకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అన్నది కళ్ళకి మైండ్కి ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి అంతెందుకు ఎన్నో గేమ్స్ బ్యాన్ చేశారు. అంటే అర్థం ఏంటి? ఆబ్వియస్గా అంతే కదండి. అందుకే మనం చిన్నప్పుడు ఆడిన దాగుడుమూతలు ఇప్పుడు ఎవరు బ్యాన్ చేయలేదు, ఏ గవర్నమెంట్ ఎన్ని గవర్నమెంట్స్ మారినా సరే. సో మనం ఆడేవి బ్యాన్ చేయరు ఎప్పటికీ, ఎందుకంటే అవన్నీ పక్క హెల్తీగా. ఈరోజు జనాలు మరి ఇంత ఫాస్ట్ జనరేషన్లో ఆడట్లేదు అన్న నేను రెండు ఉదాహరణ అనుకుంటున్నాను అండి. ఒకటి, ఇప్పుడు మ్యాక్సిమం పిల్లలు వేరే వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఓహో వాడు అది ఆడుతున్నాడా, నేను అది ఆడలేమో, లేదా మనకు అవమానమేమో.
అంటే ఫస్ట్ టాపిక్ ఎక్కడ మొదలు పెట్టావు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు అనేది.
ఎస్, ఆ టాపిక్ ఎందుకో నేను నేను చెప్తాను డెఫినెట్గా.
సో అంటే నేను సపోర్ట్ చేస్తున్నానని కాదు, కానీ అప్పట్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాళ్ళం ఆ టైంలో ఆ గేమ్స్కి, ఏ గేమ్స్కైనా.
ఏ గేమ్స్కి
అప్పట్లో ఏది ఇప్పుడు పక్కన వాళ్ళు మొబైల్ కొన్నారంటే నాకు ఆ మొబైల్ కావాలి, పక్కన వాళ్ళ నెయిల్ పాలిష్ కొన్నారంటే అమ్మ నాకు కూడా అలాంటిది కొనిపెట్టు, అది కామన్ కదా.
మన లక్ ఏంటంటే మనకి చిన్న అంటే ఇంత ఏజ్లో మన మొబైల్స్ లేవు, ఆఫ్టర్ పేజర్స్ కూడా లేవు.
అవి లేదా అంటే అదే అంటున్నా, అట్లీస్ట్ టీవీ. ఇప్పుడు మా ఇంట్లో ఓన్లీ ఇది ఉండేది, దూరదర్శన్ ఇవే ఉండేవి. పక్కన వాళ్ళ ఇంట్లో కేబుల్ టీవీ ఉండేది. ఏమన్నా చూడడానికి నేను పక్కెళ్ళి చూసేదాన్ని, ఇంట్లో అడిగేదాన్ని.
కరెక్టే, నేను అంటుంది టీవీ చూడడం పర్లేదు, నేను అంటుంది టీవీలో ఎలాంటివి మనం మన ఇంట్లో కేబుల్ ఉండేవి, మనం మరీ అలా అలా ఫ్యామిలీ ఏం కాదు.
మా ఇంట్లో లేదు.
సో మీ ఇంట్లో లేదు, కొన్నాళ్ళ తర్వాత పెట్టారు కదా. పెట్టినప్పుడు నువ్వు డెఫినెట్గా ఏం చూసేదానివి? మీ అమ్మ మంచి ఓల్డ్ సినిమాలు, మీరు హిందీ ఎక్కువ చూస్తారు కాబట్టి హిందీ సినిమాలో ఏవో. నేను అంటుంది అంటే మనకు అసలు అర్థం కాని, ఎందుకంటే మీరు హిందీ వాళ్ళు కాబట్టి, మీ మదర్ హిందీ కాబట్టి మీరు చూశారు ఆబ్వియస్గా. నేను అంటుంది ఏంటంటే మన ఇంగ్లీష్ వాళ్ళం కాదు కదా, మన యూఎస్ కాదు కదా, ఇదేం పెద్ద గ్రీన్ కార్డ్ హోల్డర్ కాదు కదా. నేను మన ఎయిటీ పర్సెంట్ అయినా మనం చెప్పినవి చూసి, సరే ట్వంటీ పర్సెంట్ మనం పడుకున్నప్పుడు ఏదో ఆ ఇంగ్లీష్ ఏవో చూస్తుంటుంది, అర్థం పర్థం లేని. అది నేను అంటున్నాను, ఆ నేటివిటీ ఎందుకు రావట్లేదు అన్నాను. నీవు చెప్పినాను, నేను నువ్వు ఎందుకు అనుకుంటున్నావు మామూలుగా?
చెప్పు,
ఏం చెప్పాలి?
మరి చెప్పు, ఏం చెప్పాలి కదా.
ఊరికే అవి ఎందుకు చూస్తున్నావు దారుమాన్?
అమ్మ కూడా చూస్తాను నాన్న, మరి నాతోని అమ్మని అడుగు, అమ్మకి అర్థమవుతుందో ఫస్ట్ అడుగు.
దారిమన్ మంచిదే కాబట్టి, దారిమన్ మంచిదే కాకపోతే దారి చూపిన దేవత ఇటు అనే పాట అద్భుతమైన పాట అని నేను అంటున్నాను అనమాట.
అవి మోటివేట్ చేసేటటువంటివి నాకే పడింది ఇప్పుడు.
సో దాన్ని చెప్పు, నేను నువ్వు వేరే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేస్తున్నావా? నేను మొన్న కూడా అండి ఒక షాపింగ్కి వెళ్ళాము, షాపింగ్ పేరు చెప్పను కానీ, నానా ఈ షాప్లో డ్రెస్సులు బాగుంటాయి అంది. వెళ్ళాము, అసలు వాళ్ళు నాన్న బయటకు వచ్చింది.
నందిని అంటే మీ ఫ్రెండ్ ఎవరో చెప్పుంటా ఒక షాప్లో నేను కొనుక్కున్నాను, సూపర్ ఉన్నాయి, వస్తాం బీస్తాం బీస్తాం అని. అంటే నేను అలా చెప్పి మీ ఇష్టాభిష్టాలు పెంచుకోకూడదు. నా దృష్టి అంటే నీకంటూ అన్ని ఆస్వాదించి మన ఇష్టాలు పెంచుకోవాలి, కానీ ఎవరో చెప్పారు ఇన్ఫ్లుయెన్స్ అవుతారండి. నిజంగా నేను చాలా గమనించాను ఈ జనరేషన్ ముఖ్యంగా. నువ్వే చెప్పు, మొన్న ఫూల్ ఏవా లేదా? ఏదో షాప్ తీసుకెళ్ళినాను,
అప్పుడు స్టాక్ బాగాలేదేమో నాన్న. నేను ముందు కూడా టూ టు త్రీ టైమ్స్ వెళ్ళినా అక్కడికి.
వెళ్ళలేదు నువ్వు అక్కడికి, వెళ్ళలేదు అక్కడికి.
వెళ్ళాను వెళ్ళాను.
ఎందుకంటే నువ్వే ఆ రోజు నవ్వేవు, నాకు బాగా గుర్తుంది. నువ్వే ఏంటి ఈ షాప్ బాగుంటుంది అన్నావు అంటే అదే నాన్న మా ఫ్రెండ్ చెప్పింది.
నేను అట్లా అనలే అమ్మా, అట్లా అట్లా తీసుకున్నాను నేను అసలు అట్లా అనలే.
దాన్ని నీకు సరదాగా మా మా చిన్నప్పుడు చెప్తాను. ఇప్పుడు మామూలు నువ్వు స్కూల్ కానీ కాలేజ్ కానీ బంగొట్టాలంటే ఏం చేస్తావు?
ఏం చేయలేను, మీరు ఆ ఆప్షన్ పెట్టలేదు కదా.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపరు.
అదొకటి ఉంది. ఎందుకంటే మాకు స్కూ కాలేజ్ నుంచి ఫోన్ వస్తుంది, అప్పుడు స్కూల్ నుంచి కూడా ఫోన్ వచ్చేది. కానీ మా చిన్నప్పుడు ఏం చేసేది అని తెలుస్తుంది, అదే అంటున్నాను. ఆ ఆప్షన్ మాకు కూడా చిన్నప్పుడు పెట్టలేదు. మాకు కూడా స్కూల్ నుంచి టీచర్లు ల్యాండ్లైన్ ఫోన్ చేసేవాళ్ళు. కానీ అప్పుడు మాకు ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ లేవు కాబట్టి కళ్ళు ఇవన్నీ కాకుండా మా బ్రెయిన్ చాలా కూల్గా ఉండి మంచి తెలివితో ఉంటున్నాడు అనమాట. మేము ఏం చేస్తుంది నా చిన్నప్పుడు స్కూల్ మానేయాలంటే రేపు పొద్దున్న ఎగ్జామ్ అది మనకు రాదు అంటే అది అసైన్మెంట్ టెస్ట్ యూనిట్ టెస్ట్లో ఉండేవి కదా క్వార్టర్లీ ఎగ్జామ్స్. ఏం చేయాలంటే సంకలో ఉల్లిపాయ పెట్టుకుంటున్నాం. నిజంగా అంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అంటే డెఫినెట్గా నా జనరేషన్లో ఉన్న వాళ్ళు డెఫినెట్గా చేసే ఉంటారు. నిజంగా సంకలో ఆనియన్ పెట్టుకుంటే ఒళ్ళు కొంత ఒక టెన్ మినిట్స్ వేడి అయిపోతుంది అనమాట. ఇలా సంకలో రెండు ఆనియన్స్ పెట్టేసుకొని అమ్మా జ్వరం అంటే వెంటనే మా అమ్మ ఇలా చూసి, మా అమ్మ ఫుల్ మంచిది కదా, అయ్యో ఏంటి జ్వరం అండి, స్కూల్ స్కూల్ వెళ్ళకరా ఎగ్జామ్ తర్వాత వస్తాయి అనేది అనమాట. అలాంటి తెలివితేటలు ఇలాంటి పిల్లలు ఇప్పుడు పిల్లలకు ఉన్నాయా లేవా?
సభ్య సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటుని?
ఏం మెసేజ్ ఇద్దామని
కరెక్టే, ఆ జనరేషన్ అయిపోయింది కాబట్టి సంకల్లో ఉల్లిపాయ పెట్టుకోవడం మానేయండి. అలాంటి చిన్నప్పుడు ఏమని చెప్పు ఒకటి సరదాగా.
I'm a very sincere student.
మానేసేది కాదు, అలాంటి చిన్న చిట్కాలు ఏమన్నా నీకు గుర్తున్నాయా?
నేను అలాంటి ఎప్పుడు చేయలే. ఏది చెప్పినా నేను డైరెక్ట్గా చెప్పి నాకు ఇలా షూట్ ఉంది, లేదంటే నాకు ఇలా పని ఉందని మానేస్తాను.
Sreevani అంటుంది ఇదే చిట్కా మానేయాలని కాదు, ఇలాంటి చిట్కాలు ఏమైనా గుర్తున్నాను వేరే ఏదన్నా సరే నీకేమైనా గుర్తున్నాను?
నాది చాలా ప్లెయిన్ ఇది.
ఇప్పుడు నందిని ఇప్పుడు ఏంటి, నువ్వు ఒక చోటకి వెళ్ళాలనుకుంటావు, అమ్మ నాన్నకు తెలియకుండా అక్కడికి వెళ్ళాలనుకుంటావు, ఏం చేస్తావు నువ్వు? చెప్పు చెప్పే.
మేము కదా నాన్న.
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
మీ ముందు ఎందుకు చెప్తాను అన్న అంటే అంటే చేస్తావు అనమాట.
అరే జోక్ ఎందుకు చేస్తా?
మీ ముందు ఎందుకు చెప్తాను అంటే ఇప్పుడు
కాబట్టి ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మన టైంలో సెల్ ఫోన్ లేవు. ఒకవేళ ఉన్నా దానికి ట్రాకింగ్ లేవు. దీనికి సెల్ ఫోన్ ఉంది, దీనికి ట్రాకింగ్ ఉంది.
ఇప్పుడు ఉంది, దానికి ట్రాకింగ్ ఉంది.
ఎక్కడ ఆగినా ఎందుకు ఆగినా అని చెప్పేసి అడుగుతాం.
అది కరెక్టే. కానీ కానీ ఎందుకంత పిల్లల మీద ఇప్పుడు అంత అపనమ్మకం మనకి? నేను అంటుంది అదే అంటున్నాను, జాగ్రత్త జాగ్రత్త మనం ఉంటాము, ఉన్నాము, ఉండాలి కూడా.
జాగ్రత్త, పిల్లలు కాబట్టి జాగ్రత్త.
కానీ నేను అదే అంటున్నాను, మా జనరేషన్లో అంత అనుమానంగా ఉండేవాళ్ళు కాదు, ఎందుకంటే మనల్ని నమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లలు నమ్మలేకపోతున్నాం because of gadgets. అని
ఏం చెప్పాలి? మా ఆయనకు బోర్ కొడుతుందని చెప్పాలా, లేదంటే మా ఆయన ఇప్పుడు ట్రెండ్కి సెట్ అవ్వట్లేదని చెప్పాలా, మా ఆయన ముసలోడు అయిపోయిందని బాధపడాలా?
అదే కదా,
నాకు అర్థం కావట్లే.
నవ్వురాని జోకులు వేస్తున్నాడని బయ బాధపడాలా?
ఇప్పుడు చెప్పు.
వాళ్ళకి అర్థమవుద్ది నా బాధ ఏంటో.
ఏం ఏం మాట్లాడా ఏం మాట్లాడాలో అర్థం కాకుండా.
మొత్తంగా ఏంటంటే ఒకటి ఒకటి ఇందాక చెప్పినట్టు డెఫినెట్గా నందిని మ్యారేజ్ ఎక్కడ చేయాలో మాత్రం నేను శివన్ డిసైడ్ అయిపోయామండి. ఖచ్చితంగా వందకి వంద శాతం డిసైడ్ అయ్యాం. ఎందుకంటే
నువ్వు ఒకటి చెప్పాల్సింది ఏంటంటే నీ డెసిషన్ నా డెసిషన్ అని చెప్పి, అంతేగాని ఇద్దరం కలిసి డిసైడ్ అయ్యామని ఏదో ఏదో మంచి మంచి ఇదిలాగా ఇది చేయకు, మంచి భర్తలాగా.
ఇద్దరం కలిసి డిసైడ్ అయ్యామని చెప్పాక.
ఆయన డెసిషన్ ఇక్కడ మేము సచ్చినట్టు ఒప్పుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఆయన వినరు.
ఇండ్రు కాదు వినరు అను, ఎండ్రు బిండ్రు అని ఉండవే, వినరు, తెలుగు స్పష్టత.
విన్నారండి, మీ ముందు నవ్వుతూ మాట్లాడతారు, కెమెరా ఆఫ్ అయిన వెంటనే ఏంటే ఆ బ్యాచ్ ఏంటి అని చెప్పి తిడతారు అనమాట. అదే నేను ఒక తెలంగాణ దాన్ని ఇంత అద్భుతంగా నేను ఆంధ్ర మాట్లాడుతున్నానంటే ఆయన నన్ను ఎంత కరెక్ట్ చేసి ఉంటారో ఆలోచించండి.
నందిని నందిని తెలంగాణ ఆంధ్రాకి ఏం తేడా ఉంది శివని, అన్నీ తెలుగే శివని.
గదేందుకు గట్లంటున్నావు
అందుకే అప్పట్
అనే దానికి అదేంటండి అలా అంటున్నారు?
పర్లేదు, రెండు ఒకటే, రెండు ఒకటే కదా, ఆ యాసలు వేరు అంతే.
అదే అంటున్నా.
అందుకే డాక్టర్ సినారి ఒక గొప్ప పాట రాశాడు.
బాగుందా ఇప్పుడు మిమ్మల్ని బ్యాడ్ చేస్తే బాగుందా?
ఏంద్రా అట్లా అంటున్నావు?
అప్పటి నుంచి మమ్మల్ని బ్యాడ్ చేస్తున్నారుగా.
మిమ్మల్ని బ్యాట్ చేయట్లేదే, సినారి గారు తెలుసు కదా, మనం ఎన్నో అవార్డ్స్ తీసుకుని చేతుల మీద, ఆయన మంచి పాట రాశాడు అప్పట్లో.
సి నారాయణ బదులు సి నారాయణ రెడ్డి గారు అని చెప్పేసి
డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అదే వచ్చిండు అంటే కూడా వచ్చారు అన్న, అందుకని వచ్చిండన్నా వచ్చారన్న వరాల తెలుగు ఒకటేనన్నా అని రాశాడు అనమాట.
అంతే.
సో అందుకని నువ్వు తెలుగే మాట్లాడావు, నేను తెలుగే మాట్లాడా, యాస వేరంతే.
మరి ఎందుకు మార్చాలని ట్రై చేశారు ఇప్పుడు నాది?
ఏం మార్చాలి అంటే నువ్వు తెలంగాణలో కూడా అనలేదు ఆ మాట.
అట్లనే అంటాం మరి ఇక్కడ, గట్లనే అంటాం.
ఎట్లా గట్లంటారు పర్లే, గా మాట అన్న విషయం
గిది కూడా అంటాం కదా నీకు తెలియదు, గిది కూడా అంటాం కదా నీకు తెలియదు.
గేదన్నావు చెప్పు, గేదన్నావు.
ఆపే, ఓకేనా?
మాది తెలంగాణనే, ఖమ్మం జిల్లా కాబట్టి, మాది ఖమ్మం జిల్లా కాబట్టి కొంచెం అలా ఉంటుంది.
గట్లన్నా గిట్లన్నా ఒకటే అన్నాడు కదా. పక్కా హైదరాబాద్, పక్కా అశోక్ నగర్ ఏరియాలో పుట్టి పెరిగా కాబట్టి.
నే నేను పుట్టి పెరిగినంతగా Chikkadpally R T C cross roads. Yes, మొత్తానికి సరే నేను అనుకున్నది చెప్పేస్తున్నాను. యాక్చువల్గా నందినికి, నా ప్రియాతి ప్రియమైన నా భార్యకి డెఫినెట్గా ఇది బోర్ కొడుతుండొచ్చు, కానీ నాకు ఎందుకు అనిపించింది అంటే నేను యాక్చువల్గా చెప్పాలంటే కొన్ని కమెంట్స్ చూశానండి.
అమ్మా అమ్మా
అంటే ఎవరిది ఏంటి చెప్పను, ఇటీవల ఏదో మ్యారేజ్ జరిగితే సో ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టారు, వేల కోట్లు ఖర్చు పెట్టారు. నేనేమంటున్నానంటే ఒకటి అంటే మ్యారేజ్ అనేది డెఫినెట్గా ఎవరి స్థాయిలో వాళ్ళు గ్రాండ్గానే చేయాలని చూస్తారు, ఉన్నదానికన్నా ఎక్కువ పెట్టి.
అవును.
అందుకే ఇల్లు కోసం పెళ్లి కోసం అప్పు చేసినా పర్లేదు అంటారు అనమాట. ఎన్నో ఏళ్ళ నుంచి కూడా మన ఇల్లు కోసం కానీ ఇల్లు కట్టడానికి పెళ్లి చేయడానికి అప్పు చేసినా పర్లేదు అంటారు. సో ఎవరికి వాళ్ళు షో ఆఫ్కే, అందరు షో ఆఫ్కే అండి. ఇప్పుడు చాలామంది కమెంట్స్ చేస్తుంటారు కదా, యూట్యూబ్ ఎందుకు పెట్టాలి వీళ్ళ పర్సనల్ లైఫ్ అని. ప్రతి ఒక్కళ్ళు ఏ పర్సనల్ అకేషన్ కూడా అందరిని పిలవకుండా చేసుకోరు, ప్రతి ఒక్కరు కూడా.
అది
నిజం, మాకు యూట్యూబ్ ఉంది కాబట్టి, అంటే చాలామంది మా లాంటి వాళ్ళు యూట్యూబ్ ఉంది కాబట్టి మీ యూట్యూబ్లో ప్లే చేసుకుంటాం, మీరు మీరు వీడియో క్యాసెట్లు తీసుకొని మీరు చుట్టాలు ప్లే చేసుకుంటుంటారు. సో డెఫినెట్గా ఎవరి సత్తాకి ఎవరి దానికి దానికన్నా కొంచెం మించే ఖర్చు పెట్టి పెళ్లి చేస్తాం. కాకపోతే అలా అన్నప్పుడు నాకు ఒకటి జాలేసింది ఏంటంటే, అసలు నాకు అస్సలు ఇష్టం లేని ఏం తెలుసా అండి, ఇక్కడ సంపాదించి మనం ఇక్కడ తిని ఇక్కడ పెరిగి ఎక్కడ డెస్టినేషన్ మ్యారేజెస్ని ఇప్పుడు ఫేమస్ అయిపోయాయి. యాక్చువల్గా నేను దానికి వ్యతిరేకం కాదు, వాళ్ళని ఎవరిని ఏమనట్లేదు, కానీ వాళ్ళ మీద కమెంట్స్ ఎందుకు చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే డెస్టినేషన్ మ్యారేజ్ అంటే మనం ఎక్కడో వాళ్ళు రూమ్స్ బుక్ చేస్తే ఎక్కడికో వెళ్తాయి డబ్బులు, వాళ్ళు ఎవరికో క్యాటరింగ్ ఇస్తే వేరే కంట్రీకి వెళ్తాయి డబ్బులు. నేనంటే అంటే నేను కానీ Sreevani కానీ ఇందాక అంతే ధైర్యంగా ఉంది కదా, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అశోక్ నగర్ అని. సో మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే సంపాదించాం, ఇక్కడే నాలుగు రాళ్ళు సంపాదించాం, మేము యూట్యూబ్ పెట్టింది ఇక్కడే, ఆర్టిస్ట్ అయింది ఇక్కడే. సో డెఫినెట్గా మా కూతురు పెళ్ళి కూడా మేము హైదరాబాద్లోనే చేయాలని కోరుకుంటాం అనమాట డెఫినెట్గా. అంతేగాని ఇండియన్ నందిని చెప్పేస్తాయంటే నువ్వు ఫ్యూచర్లో నీ ఫ్రెండ్స్ని ఇప్పుడు దాకా అన్నావు కదా నాన్న ఇదంతా ఎందుకు నాన్న సోది అని, అంటే నువ్వు ఫ్రెండ్స్ని చూసి మైండ్ అయ్యి నాన్న డెస్టినేషన్ మ్యారేజ్ నాన్న ఇటలీ లండన్ యూకే అని చెప్పి ఫ్యూచర్లో ఏం ఆశలు పెట్టుకోకు. నిజంగా నందిని, నేను నిజంగా నేను మనస్ఫూర్తి చెప్తున్నాను.
ఆహా, దీన్ని బట్టి ఏంటి అంటే తండ్రులు కూతుర్ల ఫ్యూచర్ గురించి ఎంత ఆలోచిస్తారో. ఇప్పుడు నీకున్నది పదిహేను ఏళ్ళైనా మీ నాన్న ఆలోచన ఇప్పటి నుంచి మొదలైందనమాట.
ఎస్
నా బిడ్డ ఫ్యూచర్ ఏంటి, నా బిడ్డ ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలని అది ఆయన వ్యక్తం చేస్తున్నారు.
ఎస్ యా అంటే ఏం లేదు నందిని, నన్ను నువ్వు నువ్వు కూడా ఏం నువ్వు కూడా ఏమనుకోవాలంటే ఎస్ అసలు నీ మైండ్లో కూడా నీ ఆల్రెడీ నీ మ్యారేజ్ ఎట్లా ఇంకో పదిహేను ఏళ్ళు టైం ఉంది ఆబ్వియస్గా, నేను తొందరగా వెళ్ళాం, పదిహేను ఏళ్ళ తర్వాత కూడా ఇల్లరికం తెచ్చుకున్నాం అనుకో, అది కూడా
ఓకే, కాబట్టి ఇప్పుడే పెళ్లి గురించి మాట్లాడుతున్నారని బాధపడకు. అవన్నీ కూడా మనం ఏమీ గెస్ చేయడానికి లేదు. ఇప్పుడు దానికి పదిహేను, ఇంకో మూడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అయితే అది మేజరు.
అలా ఏం చెప్పకు, నేను గెస్ట్ చేసాను, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు. చెప్పు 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 చెప్పు.
ఓకేనా? ఇంకా దాని ఇష్టం. మనం నేను చాలా ప్రాక్టికల్గా ఉంటాను. నేను అలాగా అండ్ ఇక ఫాదర్ కదా పాపం కూతురు మీద అతి ప్రేమతో ఆయన చాలా ఆలోచన చేసుకుంటున్నారు. నేను చాలా ప్రాక్టికల్.
అమ్మ ఏం చెప్పిందంటే నడ్డెర కొడతాను దాన్ని, అది హైదరాబాద్ దాటి ఎక్కడికైనా పెళ్లి చేసుకోదు, నడ్డెర కొడతా అని చెప్పింది.
అది మంచా చెడా బాగుందా బాగాలేదా అంతవరకు చూస్తాను. ఎస్ are no అంతవరకు.
ఎస్ నా నా అంటే నేను మనసులో ఉన్న పాయింట్ మీకు అర్థమైందో లేదో, అంటే మనం ఎక్కడైతే తిన్నామో మనం అక్కడే స్పెండ్ చేయడం అనేది గొప్ప అంశం నా నా దృష్టిలో.
ఏమండి అలా చెప్ అదే మీ మీ వరకే ఓకే. నేను ఒకటి ఏంటంటే ఎవరికి నచ్చింది వాళ్ళు చేయనివ్వండి, ఉన్న లైఫ్ వాళ్ళది హ్యాపీగా.
అదే నేను అందుకే చెప్తాను, ఎవరిని కమెంట్ చేయట్లేదు. కానీ ఇక్కడ కమెంట్ ఎందుకు చేస్తా అంటే ఎవరో గొప్పగా పెళ్లి చేసుకుంటే
చేస్తారండి, ఒకరికి నచ్చుద్ది, ఒకరికి నచ్చదు, సింపుల్.
సరే, డెస్టినేషన్ మ్యారేజ్ గ్రేటా, ఇక్కడే మన సొంత ఊర్లో చేసుకోవడం గ్రేటా?
నా వర్షన్లో నాకు నా ప్లేస్లోనే చేయడం గొప్ప, అది నా ఇష్టం.
సూపర్.
ఆ పక్కన వాళ్ళకి ఏంటంటే పక్క దేశంలో చేసుకోవడం గొప్ప ఏమో, చేసుకొనివ్వండి.
ఎస్ నా yes at the same time ఇంకోటి కూడా చెప్తాను, అది తప్పని కాదు, నేను తప్పనట్లేదు, డెస్టినేషన్ మ్యారేజ్ తప్పనట్లేదు, వాళ్ళ ఇష్టం. కానీ నేనేమంటే మన ప్లేస్లో చేసుకుంటే చిన్నప్పటి నుంచి మనకు పరిచయం అందరిని పిలుచుకోవచ్చు.
అవును,
అంటే మన నేను ఎక్కడ ఫారిన్ కంట్రీలో చేసాను చేశాను అనుకోండి, ఆ టికెట్ వేసి వచ్చానమ్మా అని మన ఫ్రెండ్స్కి చెప్పలేం, చుట్టాలు మనం వేసినా సరే. అదే మన పుట్టిన ఊర్లో చేసుకుంటే చిన్నప్పటి నుంచి నందిని, నేను, శివని ఎన్నో ఇల్లులు మారాము, ప్రతి ఇంటి దగ్గర నందినికి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ పిలుచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఎక్కువ మందిని పిలుచుకొని మన ఆనందాన్ని ఎక్కువ మంది సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందం కాబట్టి సో నేను అందుకని మాత్రమే చెప్తున్నాను, అంతేగాని దానికి విరుద్ధంగా దీనికి విరుద్ధం కాదు.
ఇప్పుడు నువ్వు ఈ వీడియో చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా, నందినికి పెళ్ళంట అనేదో ఇదవుతుంది అనవసరంగా.
అందుకే ఒక పని చేయి, పదిహేను సార్లు నేను అన్నదాను అనతల్లి, fifteen years fifteen years fifteen years fifteen years fifteen years fifteen years fifteen years
అవును, నందినికి ఫిఫ్టీన్ ఇయర్సే, అందుకే పదిహేను ఏళ్ళకి పెళ్ళంట అన్నట్టు వస్తుంది.
ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత పెళ్ళి నందినికి.
ఇదో తండ్రి బాధను మీరు అర్థం చేసుకోండి, తండ్రి చెప్తారు, మీరు వినండి. నేను పక్కెళ్తున్నాను because I'm a very practical person. Bye.
కానీ మొత్తానికి నీకు కూడా మనం హైదరాబాద్లో చేయాలని చెప్పి డిసైడ్ అయినందుకు
ఇగో ఇగో మన పెళ్ళి మనకు నచ్చినట్టు చేసుకున్నామే, ఎవరు నచ్చింది అలా చేసుకుని మనకెందుకు? పెద్దగా అయిన తర్వాత దాని కోరికలు ఎట్లుంటాయో తెలియదు కదా.
చేయాల్సింది మీరే కదా, ఎందుకంటే.
అబ్బా సూపర్ తల్లి, హైదరాబాద్లో చేసుకుంటావా?
ఎవరు నచ్చింది అలా చేసు. ఉండు ఉండు తల్లి, ఉండు తల్లి.
పక్కా
నీ పెళ్ళి ఎట్లా చేసుకున్నావు, నీకు నచ్చినట్టు చేసుకున్నావు, పెద్దవాళ్ళకి నచ్చినట్టు చేసుకున్నావు, అంత లేదు మోహం పగిలిపో.
పెద్దవాళ్ళు నచ్చినట్టు చేసుకున్నాను. నా పెళ్ళి ఆల్బమ్ చూపించినప్పుడు చూపించిన ఒకసారి, మన మన పెళ్లి ఫోటో చూపించిన ఒకసారి.
అది నీకు నచ్చినట్టే, అది నీకు నచ్చినట్టే.
మీ నాన్న నా కాలు కడిగాడు మా అమ్మ నాన్న సమక్షంలో.
అవి అవి సాంప్రదాయాలన్నీ ఓకేనండి, నేను సాంప్రదాయాల గురించి మాట్లాడట్లా.
అదే అన్నాను, మరి ఇంకేంటి? అవును తల్లి, మా అమ్మ నాన్న మా అమ్మ నాన్న ఉన్నారా? మా చుట్టాలందరూ ఉన్నారా? మా పెద్దనాన్న, మా అత్త, మా మేనత్త అందరు ఉన్నారా? మీ అమ్మ నాన్న ఉన్నారా? మీ అక్కలు అందరు ఉన్నారా?
నేను అవ
ఇంకేంటి, నా ఇష్టం వచ్చినట్టు నేను జరగలేదు.
ఓకే ఓకే సో ఈ కన్వర్సేషన్ ఇంకెండ్ అవ్వదు. నేను పెళ్ళి హైదరాబాద్లోనే చేసుకుంటా, ఓకేనా?
అది కూడా మా అమ్మ నాన్న నచ్చినట్టే చేసుకుంటాను.
సో ప్లీజ్ మా అమ్మ నాన్నకు నచ్చినట్టే చేసుకుంటా. Please do like, share, comment and subscribe to Varevah Vikram YouTube channel, Madam Anthe YouTube channel and Rajanandini Instagram account. Thank you, bye.
ఏ మా ఇద్దరు కూడా ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి.
Okay, Vikram Aditya Sreevani Instagram. Bye.
ఇది యాక్చువల్ పాపం పిల్లలు సిగ్గేసేస్తుంది, తొందరగా బాయ్ చెప్పేస్తుంది.
ఏ ఏంటి అదే కదా.
అదే కదా.
ఏ bye.
Okay bye, love you all.